బతుకమ్మ దసరా పండగ జరుపుకుంటున్న ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతున్న పరకాల ఎంపీడీఓ పెద్ది ఆంజనేయులు, ఎంపీఓ ఇమ్మడి భాస్కర్. పరకాల మండలంలో ఉన్న గ్రామాల ప్రజల సమస్యలను ప్రతి అనుక్షణం పరితలిస్తూ గ్రామ పంచాయతీ కార్యదర్శులకు, స్పెషల్ ఆఫీసర్లకు, ప్రజాప్రతినిధులకు అందరూ పండగ బతుకమ్మ దసరా పండుగ నిర్వహించుకున్న ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు చర్య తీసుకోవాలని గ్రామ అధికారులకు తెలియపరుస్తూ బతుకమ్మ దసరా పండగ జరుపుకుంటున్న.
ముఖ్యంగా సద్దుల బతుకమ్మ గురించి మరి ఒక చెరువుల దగ్గర ప్రాంతాలను పరిశుభ్రంగా చేయడం, శానిటేషన్ చేయడం, స్ట్రీట్ లైటింగ్ పెట్టడం, మరి అలాగే వారికి మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయడం, మరి అలాగే మరి అందరూ లేడీసే వెళ్తారు కాబట్టి వారి రక్షణ కొరకు మరి పోలీసు సిబ్బంది సహకారం కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి అన్ని ఏర్పాట్లను కూడా మరి మన గౌరవ శాసనసభ్యులు కూడా ఆదేశించారు. అన్ని గ్రామాలలో ప్రతి ఏర్పాటు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని చెప్పి అలా ఆ సందర్భంగా అన్ని గ్రామాలలో కూడా మరి ప్రతి ఏర్పాట్లను మా పంచాయతీ కార్యదర్శులు, మా ఎంపీఓ గారు దగ్గరుండి చేయించడం జరుగుతుంది. మరి తర్వాత దసరా కూడా ఉంటుంది కాబట్టి దసరా ప్రాంతంలో కూడా, దసరా చేసే ప్రాంతంలో కూడా మరి స్ట్రీట్ లైటింగ్ కానీ, గ్రామాలలో లైట్లు కానీ, మరి అలాగే మంచినీటి సదుపాయం కానీ అన్ని ఏర్పాట్లను కూడా దగ్గరుండి మరి పూర్తి చేయడం జరిగింది. Okay, thank you.
సుఖ సంతోషం.
మరి ముఖ్యంగా మహిళలు మరి ఈ మధ్యన మధ్యకాలంలో మరి ఈ గంజాయి, మత్తుమందు వాడుకుంటూ మరి మందు తాక్కుంటూ బాగా అల్లరి చేస్తున్నారు కాబట్టి మరి మహిళలు ముఖ్యంగా జాగ్రత్తతో ఉండాలి. బతుకమ్మ ఆడే ప్రాంతాలకు మరి అన్ని లైట్ల సదుపాయం అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఎవరి జాగ్రత్తలో వారు ఉండడం మంచిది కాబట్టి అందరూ మంచి సహృద్భావ వాతావరణంలో బతుకమ్మ ఆడుకొని మంచి సంబరాలు చేసుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. దసరాకు కూడా అంతే, దసరా కూడా అందరూ కూడా మంచి సంతోషంగా పండుగ జరుపుకోవాలి కానీ మరి ఎక్కువ మందు తాగి కొట్లాడడం అలాంటివి చేయకుండా అందరు కూడా కలిసిమెలిసి పండుగ జరుపుకొని సంబరంగా ఉండాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటున్నాను. మరొక్కసారి అందరికీ మరి సద్దుల బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అప్పెద్ది ఆంజనేయులు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, పరకాల. Thank you.
అట్లాగే.
Comrade.